ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కడప జిల్లా టి అప్పాయపల్లికి చెందిన ఈమె పంట పొలాల్లో పురుగుల మందులు పిచికారీ చేసే డ్రోన్ పైలట్గా పనిచేస్తున్నారు. తమ ఊరితో పాటు చుట్టుపక్కల పలు గ్రామాల్లో ఈ డ్రోన్తో పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. మరి ఈమెను డ్రోన్ దీదీ అని ఎందుకు అంటారు? ఈమె ఏం చేస్తారు వంటి వివరాలను తెలుసుకుందాం. మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకునేలా స్వయం ఉపాధి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో నమో డ్రోన్ దీదీ ఒకటి. ఈ స్కీమ్లో భాగంగా మహిళలకు గరిష్టంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు సబ్సిడీ అందిస్తారు. మహిళా సంఘాలకు డ్రోన్లు కొనుగోలు చేసుకునేందుకు ఎనభై శాతం సబ్సిడీతో ఈ రుణాలు ఇస్తారు. గరిష్టంగా ఎనిమిది లక్షల వరకు రాయితీ పొందవచ్చు. అంటే అది తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉండదు. డ్రోన్ కొనుగోలు కోసం కావాల్సిన మిగతా డబ్బులను మాత్రం మూడు శాతం వడ్డీ రేటుతో రుణంగా ఇస్తారు. మహిళా స్వయం సహాయ సంఘాల్లోని సభ్యులకు డ్రోన్ టెక్నాలజీని పరిచయం చేయడమే ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం. ఆ సంఘాల సభ్యుల్లో ఎవరైనా ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన జిల్లా కమిటీలు లబ్ధిదారులను ఎంపిక చేస్తాయి. Namo drone Didi dot P H P stagging dot com అనే పోర్టల్లో స్వయం సహాయక సంఘాల ద్వారా లాగిన్ అయ్యి దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తు వివరాలను Aadhaar card, bank account, mobile number లాంటివి జిల్లా కమిటీలకు అందించాలి. వారి అర్హతను బట్టి ఎంపిక చేస్తారు.
ఒక్క రూపాయి కూడా నేను ఎవ్వరికి డబ్బులు చెల్లించలేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదో తారీఖు ఇక్కడ నేను కడప నుండి హైదరాబాదుకు బస్సు ఎక్కడం జరిగింది. కడప జిల్లా నుండి ఐదు మంది మహిళలను ఎంపిక చేసి వాళ్ళతో పాటు నేను ఒకదాన్ని. ఫస్ట్ రోజు డ్రోన్ గురించి, డ్రోను ఎలా తయారైంది, ఎవరు కనిపెట్టినారు, దాని రూల్స్ ఏంటి, అది ఏ విధంగా పనిచేస్తుంది, ఎక్కడ అది మనం నడపాలా, ఎక్కడ నడపకూడదు, అంటే red zone, green zone, yellow zone, ఇలా జోన్స్ ఉంటాయని కూడా నాకు తెలియదు. కేవీకే మేడం వాళ్ళు రైతులకి ఇలా పొలం లేకొచ్చి పలానా తెగులు ఉంటుంది, పలానాది ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి అక్కడ ట్రైనింగ్లు ఇవ్వడము, రైతులను పిలిచి ఏదైతే తెగులు ఉందో దాన్ని అరికట్టేదానికి ఛాన్స్ ఉందని చెప్పి మమ్మల్ని తీసపోయి రైతుల దగ్గర పరిచయం చేపించడాలు. ఆ తర్వాత రైతులు మెల్లమెల్లగా నా కాంటాక్ట్ నెంబర్, ఫోన్ నెంబర్ అడిగి తీసుకొని వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరుగుతుంది.
కాబట్టి నేను ముందు రోజే రైతు దగ్గరికి వెళ్ళడం, ఆ రైతు పొలం చూడడం, నాకు డ్రోన్ దింపుకోవడానికి స్థలం ఉందా లేదా, ఉంటే ఆ రైతు పొలంలో కరెంటు తీగలు అడ్డం ఉండాయా, చెట్లు అడ్డం ఉండాయా, ఏ చెట్లు అయితే ఉండాయి అనేది చూసుకోవడం, నాతో పాటు ఇంకొక కోపైలట్ని తీసుకోవడం, ఒకవేళ వాళ్ళతో పాటు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు పొలాల మధ్య నడిచేది ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా నాకు ఒక ఇద్దరు నుంచి ముగ్గురు మనుషులు అవసరం. నేను ప్లాన్ ప్రకారం వెళ్ళగలుగుతా, మందులు పిచికారి చేయగలుగుతా, క్షేమంగా ఇల్లు చేరుకోగలిగిన. ఏ పంట అయినా పంట హైట్ని బట్టి రేట్ అనేది ఒకటి నేను చెప్పడం జరిగింది రైతులకి. ఒక వేరుశనక్కాయ పంట అది భూమిలో రెండు అడుగులు ఉండొచ్చు, లేదా రెండున్నర అడుగు పెరగచ్చు. అది వరి అయితే మూడు అడుగుల నుంచి నాలుగు అడుగులు పెరుగుతుంది. నాలుగు నాలుగు అడుగుల కన్నా ఎక్కువ ఉండే పంటలు, నాలుగు అడుగుల కన్నా తక్కువ ఉండే పంటలు. ఒక ఎకరాకు వచ్చేసి వరి పంట అయితే ఐదు వందలు, మినుము అయితే ఐదు వందలు. అంటే మూడు అడుగుల లోపు నాలుగు అడుగుల లోపు ఉండే పంటలన్నిటికీ ఒక రేటు చెప్పడం జరిగింది రైతులకి. అదేవిధంగా కంది ఉంది, అది ఆరు నుంచి పది అడుగులు పెరిగింది. అది విపరీతంగా పెరగడం వల్ల మనుషులు వెళ్ళి కొడితే ఆ మందు అంతా వచ్చి ఎఫెక్ట్ పడుతుంది, దానివల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఆ హైట్ మెయింటెనెన్స్ చేయాలంటే కనీసం నేను కూడా ట్రాక్టర్ ఎక్కి కొట్టాల్సి వచ్చింది. అంటే దానికన్నా పంట కన్నా ఎత్తులో ఇంకా రెండు అడుగులు ఎత్తులో ఎక్కువ నిలబడి మనం చూస్తా ఫ్లయింగ్ చేయాలన్నమాట. ఈ విధంగా రిస్క్ను బట్టి వంద రెండు వందలు అలా చెప్పడం జరిగింది. అరటికి ఏడు వందలు, అది ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే రిస్క్ను బట్టి మేము ఆ విధంగా చేయాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నేను వెయ్యిన్ని నలభై ఐదు ఎకరాలు డెబ్బై మూడు రోజుల్లో నేను సంతోషంగా పని చేయడం జరిగింది. నూట డెబ్బై రెండు రైతులకి నేను మందులు పిచికారీ చేయడం జరిగింది. పది మండలాలలో యాభై రెండు గ్రామాలలో నేను ఈ మందులన్నీ పిచికారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు లక్షల ఇరవై వేలు నాకు వచ్చింది. టాటా ఏస్ గోల్డ్ నేను కొనుక్కోవడం జరిగింది. ఇది నా ఫస్ట్ కష్టార్జితంతో నేను ఈఎంఐ కట్టగలుగుతానని ధైర్యం చేసిన తొలి మెట్టు. ఇక్కడి నుంచి నలుగురికి నేను ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. ఇది నా రెండో మెట్టు. ఇప్పుడు మూడో మెట్టు ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా నా పిల్లల భవిష్యత్తుకి, నా పిల్లల్లాంటి ఇంకా చాలామంది పిల్లలకు చదువుకొని ఖాళీగా ఉండి నిరుద్యోగులం అని చెప్పి నిరాశతో కృంగిపోయే ప్రతి విద్యార్థికి విద్యార్థినికి నేను ఒక మార్గదర్శకత్వంగా మారాలా అనేది నా ఆలోచన. నా ఇద్దరు పిల్లలు ఈరోజు చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగం లేదు, వాళ్ళ జీవితం ఎట్టుంటుందో అనే భయం అయితే లేదు ఈరోజు. ఎందుకు లేదనంటే నేను కష్టపడగలుగుతా, నాతో పాటు వాళ్ళని తీసుకుపోగలుగుతాను. నేను ఈరోజు ఒక్క డ్రోనే నడపగలుగుతాను. నెక్స్ట్ సీజన్లో నాతో పాటు నాలుగు డ్రోన్లు పెట్టుకోవాలనేది నా ఆలోచన. ఆ నాలుగు డ్రోన్లు నేను కొనుక్కున్న తర్వాత నాకు ఒక టెక్నీషియన్ కంపల్సరీ అవసరం. ఇప్పుడు టెక్నీషియన్ నా దగ్గరే ఉండి, డ్రోను నా దగ్గరే ఉండి, నేనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని, నేనే ఒక కంపెనీ లాగా తయారైపోయి డ్రోన్ కంపెనీస్ ఎక్కడున్నాయని పరిగెడతా పోయే రోజులు కాకోకుండా మా పొదుపు సంఘంలోనే పది మంది కలుసుకొని మేమంటూ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకోవాలా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి రిపబ్లిక్ డే రోజు పెరేడ్ గ్రౌండ్లో అక్కడ నాతో డ్రోను కిసాన్ అగ్రి డ్రోన్ ఎగిరియడం జరిగింది. అందులో మహిళల్లో నేను ఫస్ట్ ఉండడం నాకు సంతోషంగా అనిపించింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా నమో డ్రోన్ దీదీ స్కీమ్ ద్వారా నూరు శాతం రాయితీతో స్కీమ్లో నేను కూడా దేశంలో ఫస్ట్ బ్యాచ్లో ఉండ, భారతదేశంలో ఫస్ట్ బ్యాచ్లో ఉండడం గర్వపడాల్సిన విషయం.
Jyothsna డ్రోన్తో పురుగుల మందులు పిచికారీ చేసేందుకు ఎకరానికి ఐదు వందల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఖర్చు కాస్త ఎక్కువైనా చాలా వేగంగా పని పూర్తవుతోందని రైతులు చెబుతున్నారు.
చాలా ఉపయోగం ఉందన్న. గతంలో స్ప్రేయింగ్ చేయాలంటే ముగ్గురు మనుషులు కావాలి. కానీ టయానికి కరెంట్ ఉంటుందో ఉండదో తెలియదు. కరెంటు లేకపోతే కొట్టుకోలేము. అదొకటి. ముగ్గురు మనుషులు కాస్ట్ ఈ డ్రోన్ కాస్ట్ చేసుకుంటే ఈక్వల్గా పది పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. టైం సేవ్ అవుతుంది. మనం ఉదయం ఆరు గంటలకే లేచి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అదైతే ఇంకా పది పదకొండు వరకు కొట్టాలా. పదకొండు గంటలప్పుడు ఎండ పెడితే మనం పురుగు మందులు అంతా పెట్రోల్ కెమికల్ కాబట్టి ఆవిరైపోయే అవకాశాలు ఉన్నాయి. అది కూడా సేవ్ అవుతుంది. టైమింగ్ ఇదైతే అర్ధ గంటలో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. పూర్తిగా మొక్క పూర్తిగా తడుస్తుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మందు ఆదా అవుతుంది. అన్నీ యూజ్ఫులే సార్ రైతుకు. డ్రోన్ అప్పుడే వచ్చినప్పటి నుంచి మాకు చాలా బాగుంది. ఊపిరితిత్తుల సమస్యలు వచ్చాయి. కొట్టే వాళ్ళకు పోసే వాళ్ళకు అందరికీ ఊపిరితిత్తుల సమస్యలే. ఇదైతే అవన్నీ ఏం లేదు, మనం రోడ్డు మీద ఉంటాం, కొయ్యి కొట్టుకొని వస్తుంది.